P4 public అలాగే ప్రైవేటు పార్టిసిపేషన్ P4 అనే కార్యక్రమం ఏదైతే ఉందో సఫలమా అనే చర్చ అయితే నడుస్తుంది. ఉగాది రోజు ప్రారంభించారు. అలాగే తర్వాత P4కు సంబంధించి అందరూ బాధ్యత తీసుకోవాలి అంటూ ముఖ్యమంత్రి Chandrababu P4 పై సామాజిక మాధ్యమాల్లో అనేక చర్చలు నడుస్తున్నాయి. మేధావుల నుంచి రాజకీయ విశ్లేషకుల వరకు కూడా అనేక మంది P4 మీద పెద్ద ఎత్తున చర్చిస్తున్నారు. ఇది మరి సఫలమైందా లేదంటే ఇంకా పుంజుకోవాల్సిందా అనేది. అయితే బాబు గారు ఏం చెప్తున్నారంటే దీనికి సంబంధించి Chandrababu గారు గతంలో చేపట్టిన జన్మభూమి కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమంతో ఈ కార్యక్రమాన్ని పోలుస్తున్నారు. అయితే ఆ రేంజ్లో దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగారా లేదా అనేది, ఇప్పుడు లేదంటే ఇప్పుడు తీసుకెళ్తారా అనేది. ముఖ్యంగా పారిశ్రామికవేత్తలు, ఉన్నత వర్గాలు, ఎన్ఆర్ఐలు, IT ఉద్యోగులు, ఇలా సమాజంలో రంగాలకు చెందిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఏకీకృతం చేయాలి. ముందుగా వారికి దీని మీద ఒక అవగాహన కల్పించాలి. సమాజంలో ఒకరు సాయం చేస్తే తాము వారి చేతి కింద బతకాల్సి వస్తుంది అనే అపప్రద ఉంటుంది ఖచ్చితంగా. దీన్ని తరిమి కొట్టేందుకు కూడా ప్రభుత్వం తమ వైపు ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ప్రభుత్వం నుంచి సాయం అందుకునేందుకు ఒక రకంగా పేదలు ఎప్పుడు సిద్ధంగానే ఉన్నారు అనేది కూడా. కాకపోతే దానికి సంబంధించి కొంతమందిని పెట్టి లేదంటే వీళ్ళు ఎంత ఇచ్చారు, ఇన్ని కుటుంబాలు వీళ్ళ దత్తత తీసుకున్నారు అని ప్రచారం చేస్తే గనక అది ఎంతవరకు రేపొద్దున ఉపయోగపడుతుంది అనేది. కాకపోతే ఈ P4 అంత హడావుడైతే బాగానే నడుస్తుంది, దీనివల్ల ప్రయోజనం ఎంతవరకు ఉంది అనేది చూడాలి అంటున్నారు విశ్లేషకులు.